ప్రశాంతతను చేకూర్చి భక్తి భావాన్ని పెంపొందించే భగవన్నామ స్మరణలు ప్రతిరోజు ధరించండి. భవానీ అంబదాస్ అండ్ సన్స్ వారి తిలక సంబంధ ఉత్పత్తులు.
ఏమి అసలు ఈ సంవత్సరం వాన పడతలో లేదో అని మస్తు భయపడ్డనే, కానీ ఆ భగవంతుని దయవల్ల వర్షం మంచిగానే పడ్డది. పొలానికి నాటేసుడు, మందు చల్లుడు మొత్తం అయిపోయిందే.
దేవుడు కొంచెం ఆలస్యం చేసినా భక్తుల కోసం మంచిగా చేస్తాడు కదయ్యా. నాటైతే మొత్తం అయిపోయింది. పంట మొత్తం మంచిగా వండితే పొలమైన కింత వంగ మనకింత మిగిలితే చాలదా అయ్యా, అదే సంతోషం.
పొలం అమ్మ లాంటిదే, ఆ అమ్మ ఎప్పుడు మోసం చేయదు. పొలం మంచిగా పడుతుంది, పొలానికి నష్టం జరగదు, మనకు నష్టం జరగదు.
ఏమ్రా సాయి, మందు చల్లుడు అయిపోయిందా?
అయిపోయిందన్నా. అవును, ఇంతకు ఎటు పోయేత్తనవే?
ఎట్లేదురా, బాయికాడికి పోయి కరెంట్ పెట్టేస్తున్నా. మిమ్మల్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుందిరా నాకు. అరే సాయి, ఒకప్పుడు మీ కింద ఎంతమంది పని చేసేటోళ్ళురా, అట్లాంటిది ఇప్పుడు ఎట్లుండేటోళ్ళు ఎట్లయ్యర్రా. చెల్లెళ్ళ కోసం రాజ్యాలు సంపాదించిన రాజుల కథ విన్నా కానీ చెల్లె కోసమే రాజ్యాన్ని వదిలిపెట్టిన మహారాజురా నువ్వు.
అమ్మ మాలతి, మాలతి,
అన్న
మాలతి ఎక్కడమ్మా?
అన్న అన్నయ్య, అరే ఏంది అన్నయ్య, ప్రతిరోజు నన్ను చూసుడుతోటే నీ దినచర్య మొదలు పెడతావు.
నీకన్నా నాకు ఎవరు ఎక్కువ ఉన్నారమ్మా? నేను చూసిపోతేనే చెడు కూడా మంచిగా మారుతుంది. అది నిన్ను చూడని రోజు మంచి కూడా చెడుగా మారుతుంది. నువ్వు నా ప్రాణం అమ్మా.
అయినయా మీ అన్న జిల్లాల ముచ్చట్లు? అమ్మ మాలతి, కాలేజ్ పోయేది ఉందా లేదా?
ఆగో మా చెల్లు బాగుంటే పోతుంది, లేకుండా లేదు.
నేను ఈరోజు కాలేజీకి పోతా అన్నయ్య, ఇవాళ ఇంపార్టెంట్ క్లాస్ ఉన్నది.
సరే అబ్బా, నేను కాలేకాడ దింపుతా.
సరేనే. అన్నా, నీకెందుకన్నా శ్రమ, నేను ఒక్కదాన్ని పోయేత్తది.
సరే నీ ఇష్టం అమ్మా, పోయిరా.
సరే అన్న.
ఓకే బాయ్.
సరే అన్న, బాయ్. అవు కానీ కాలేజీకి పోయేదాన్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినావు?
నేనేటి వచ్చినా మరి కాలేజీకే వచ్చినా కదా. కాలేజీలో అందరి ముందు మాట్లాడుకోవడం కష్టమవుతుందనే ఇక్కడికి తీసుకొచ్చిన.
ఏం మాట్లాడతావు మాట్లాడు మరి.
మాట్లాడేముంది, ఏం మాట్లాడినా మన పెళ్లి గురించే కదా.
అలా అయితే మీ అమ్మా నాన్నలతో మాట్లాడు.
నేను మా అమ్మా నాన్నతో మాట్లాడలేను కానీ నువ్వే మీ అన్నయ్యతో మాట్లాడు.
నేనే నిన్ను ప్రేమించాలి, నేనే నీకు I love you చెప్పాలి, నేనే మన పెళ్లి కోసం మా అన్నయ్యని ఒప్పించాలా? ప్రేమించిన కాబట్టి తప్పుద్దా? ఒప్పిస్తాలే.
నాకు తెలిసి మీ అన్నయ్య మన పెళ్ళికి ఒప్పుకుంటాడు అనుకుంటున్నా.
ఎందుకు?
ఎందుకంటే మన ఇద్దరిది ఒకటే ఊరు. నాకు తెలిసి మీ అన్నయ్య నేను దూరం ఇయ్యాడు, అందుకే అంటున్నా.
సరే సర్లే, నేను పోతా, మా ఇంటికాడ మా అన్న వదిన ఉత్తరు కావచ్చు.
సరే పదం మరి.
సరే.
అబ్బా బాగా పని అయింది. సర్దేమంటే సర్ది చేయకపోతే ఆకలి పాలు పట్టి.
అబ్బా అమ్మ పట్టుకోని కాలు మంచి.
నీళ్ళు ఏడ పెట్టినావు?
నీళ్ళు ఏదో తెచ్చిన, నేను నీళ్ళు నాని మర్చిపోయి వచ్చిన.
మంచి పని చేసినావు.
అబ్బా పని పాడుగా కొల పని.
రే సుమను, వాళ్ళు అందరు నాటేస్తా అంటే నువ్వేంద్ర గిట్లా వస్తున్నావు?
నాటు ఎత్తుర్రన్న, అందరికి చెప్పే వచ్చిన.
మరి నాటు మంచిగా అయిపోయి.
నాటు మంచిగానే ఎత్తారు కానీ అన్న ఇలా ఆదివారం కానీ చెల్లెని తీసుకొస్తా అయిపోగా.
అరే చెల్లె కాళ్ళకు మట్టి కూడా అంటద్దు, అందుకే పొలం కాడికి రానియ్యా.
సరే గాని చెల్లె పెళ్ళి ఎప్పుడు ఎత్తావు, మాకు పప్పన ఎప్పుడు పెడతావు?
అరే దేనికైనా సమయం సందర్భం రావాలరా, నువ్వు జరాగు.
<laughs> సందర్భం వస్తుంది కానీ మరి చెల్లెకి ఏ పాటు కట్నం ఎత్తావే?
ఎంత ఇచ్చుడేంద్రా, నాకున్న యావదాసి మొత్తం మా చెల్లెకేరా.
నువ్వేం మాట్లాడతలేదు వదినే మరి?
నాకంటూ ప్రత్యేకమైన మాటలు ఉండవు, మా ఆయన మాటే నా మాట.
ఆహా, మీలాంటి భార్య భర్తలు ఉండడం ఈ రోజుల్లో చాలా గొప్ప విషయం అండి.
మాసాలు కానీ ఆడ పని చేస్తారో లేదో చూడుపో.
సరే సరే పోతున్నా.
పో పో చెల్లివా. పని తక్కువ పోకడ ఎక్కువ.
నిన్నే కదా పొగుడుతుండు, ఎందుకు తిడుతున్నావు?
వాడు పని తెప్పించడానికి నిన్ను కూడా ఊగుతాడు.
మా సరేతి.
ఆగో ఏమారా సాయి, నాటేసుడు అయిపోయేదా? ఏమో తీర్పాటంగా కూర్చున్నావు ఈడ నీడకు.
నాటక ఎత్తారే ఏపిస్తున్నా.
ఆగో చెల్ల కూడా వస్తుంది కదరా.
ఆగు, నువ్వు గిడికి ఎందుకు వచ్చినావురా?
ఏం లేదన్నా, ఇవాళ ఆదివారం కదా, కాలేజ్ లేదు, ఇంటికాడ ఉంటే బోరు కొడుతుంది, అందుకే మీ దగ్గరికి వచ్చిన.
ఇంటికాడ ఫ్యాన్ కింద కూసోపోయినవురా, ఈ ఎండకెందుకు వచ్చినావు నువ్వు?
అట్టిగానే వచ్చిన వదినే. అవునన్నా, మన పొలము ఏడదాకున్నదే?
మన కనుచూపు మేరలో ఎంత ఉందో అది మొత్తం మనదేరా.
అవునా అన్న, ఇదంతా నాకేనా?
నువ్వు అడిగితే వాడి గుండెనే ఇస్తారా, ఈ పొలాలు లెక్క అరవానికి.
సరే గాని అన్నం తిన్నవారా మరి?
తినలేదన్నా.
ఏమే సదిగిన అన్నం ఉన్నది, పోయి తినిపించుకురా.
సరేనయ్యా, దా తినేదా.
ఏమే చెల్లి అన్నం తిన్నదా?
తినలేదయ్యా, ఏమైందో ఏమో, పొద్దున్న నుంచి అన్నం తింటలేదు ఈ పిల్ల.
ఏమైందిరా అన్నం ఏం తింటలేవు?
అన్నా, మీ ఇద్దరికి ఒక ముచ్చట చెప్పాలనే.
ఏమైంది?
ఏందిరా అది?
అది మన ఊరి రాజయ్య ఉన్నాడు కదా, వాళ్ళ కొడుకు సందీప్ని ప్రేమించుతాన్నా.
అవును,
నేను పెళ్లి చేసుకుంటే ఆయననే చేసుకుంటేనే.
ఈ విషయం ఇంతలా చెప్పాలా? నీ ఇష్టమే నా ఇష్టం, నీ ఇష్టం ఎప్పుడు కాదనా? సరే, నేను పోయి వాళ్ళతో మాట్లాడతా, సరేనా?
Thanks అన్నయ్య.
ఎప్పుడో కాదయ్యా, మనం ఎంత తొందరపడితే అంత మంచిది. మనం ఆలస్యం చేస్తే వాళ్ళు ఇంకో సంబంధం చూసుకుంటారు. మన పిల్ల ఇష్టపడ్డ వాడిని చేయడమే మనకు మంచిదయ్యా. వెళ్ళి మాట్లాడు ఇప్పుడే.
నువ్వు అన్నది నిజమేనే. సరే, ఇప్పుడు అలా చేస్తా, నువ్వు చెల్లెకి అన్నం పెట్టుకో.
సరే దారా, నువ్వు అన్నం తిను.
అన్నా నన్ను చూడనీకి రోజు రావాలి.
ఏమయ్యా, మీ చెల్లెకేం చెప్పలేదా?
ఏంటిదన్నా చెప్పేది? అన్నా ఏమైందన్నా?
మీ అన్నయ్య చెప్పడు కానీ నేను చెప్తా వినామా. నువ్వు మీ అన్నయ్యని కలవద్దు, అట్లనే మీ అన్నయ్య నిన్ను కలవద్దు. మీ ఇంటితో సహా యావదాస్తి నాకే రాసిచ్చిండు. పాపం మీ అన్నయ్యకు ఉండటానికి ఇల్లు కూడా లేదు.
ఏందన్నా ఇదంతా? నాకు పెళ్లి చేయడం కోసం నువ్వు నిల్వ నీడ లేకుండా వేసుకుంటావా? ఏందన్నా ఇదంతా? అరే చెప్పన్నా.
మాకు నువ్వు తప్ప ఎవరున్నారమ్మా? ఈ ఆస్తులు పాస్తులు అన్నీ నీకే కదా. మేము చెట్టు కిందనైనా తల దాచుకుంటాం. మేమిద్దరం ఎలాగైనా బతుకుతాం అమ్మా.
ఇంకా మాటలేంది, పోదాం పని. ఏ రా.
అన్నా.
నా చెల్లె, నా చెల్లె, నా ప్రాణం వెళ్ళిపోతుంది.
ఊకో అయ్యా, ఆడపిల్లన్నాక ఇంకోళ్ళ ఇంటికి ఇచ్చుడే కదా. ఎంత కన్న బిడ్డ లెక్క పెంచుకున్నా వాళ్ళ ఇంటికి పోవాల్సిందే కదా అయ్యా. ఊకో.
ఒరే సాయి, నువ్వేం బాధపడకురా. నువ్వేం చేసినా నీ చెల్లెల కోసమే చేసినావు కదరా. నీకంటే మంచివాడు ఎవడు ఉండరురా, నువ్వు బాధపడకు.
చెల్లెల కోసం నీలాంటి త్యాగం ఈ భూమి మీద ఎవడు చేసి ఉండర్రా.
ఏమై నల్లబొక్కదానా, చాయ్ పెట్టమని ఎంతసేపు అవుతుంది? ఇంకా తీసుకోతలేవు?
అత్తమ్మ తీసుకొస్తాను.
చాయ్ ఎట్లుందే? నీ మొక్క లాగుంది.
ఏమైంది అత్తమ్మ? చాయ్ మంచిగా పెట్టినా కదా.
మా అమ్మ నీ మీద కావాలనే పోసిందంటావా?
చెంప మీదకి కొట్టుడు కాదురా, దాని ఈ బండ సాఫ్ చేయాలి.
అరే నాన్న, నువ్వు కొట్టే దెబ్బలు ఎట్లుండాలంటే పోలీసు వాళ్ళ దెబ్బలు లెక్క ఉండాలి. బయటికి దెబ్బలు కనబడద్దు, బాడంతా లోపల నొప్పులు ఉండాలి. వినపడదా?
అర్థమైంది నాన్న. ఇప్పుడు చూడు దాన్ని ఏం చేస్తాను.
మా చెల్లె ఎందుకు కొడుతురు?
అన్నా అన్నా,
ఏయ్, ఇప్పుడు ఆమె నీ చెల్లెలు కాదు, నా కొడుకు పెళ్ళాం. వాని ఇష్టం ఉన్నట్టు చేస్తాడు, కొట్టుకుంటాడు, చంపుకుంటాడు.
నాన్న వాడిని వెళ్ళిపోమ్మాను, లేకుండా దాన్ని ఏం చేస్తున్నా నాకే తెలియదు.
అద్దద్దు అద్దద్దు, నేను వెళ్ళిపోతా. మా చెల్లె ఏం చేయదు, వద్దు, నేను పోతా.
నాటైతే వేసినవే, ఈసారి పంట ఖచ్చితంగా పండుతుంది.
మనం కష్టం చేసేంత వరకు మన పొలం మనల్ని ఎప్పుడు మోసం చేయదయ్యా.
అగో అట్లా వచ్చేది మా చెల్లెనేనా?
మీ చెల్లెలేనయ్యా వచ్చేది.
అన్నా వదినే.
ఎట్లున్నావమ్మా?
మంచిగానే ఉన్నా.
ఏందమ్మా గిట్లా వచ్చినావు?
మిమ్మల్ని చూడబుద్ధి అయిందే, అందుకే వచ్చిన.
నన్ను క్షమించమ్మా, వాళ్ళు నిన్ను కొడతా అంటే నేనేం చేయలేకపోయినా.
నువ్వేం చేసినావన్నా? అంతా నాకు నేను చేసుకున్నా, నా తలరాతల్లే ఉన్నదన్నా.
రత్నం లాంటి అమ్మాయిని రాక్షసుల పాలు చేసినట్టు అయింది కదయ్యా.
నడువే, చెప్పక చేయొచ్చినవేంది? నడు.
నేను ఏడికొచ్చిన? నా అన్నింటిగా కదా నేను వచ్చింది.
నా పర్మిషన్ లేకుండా నువ్వు వేడికి రావద్దు. నడు. చల్.
ఏమైందయ్యా అట్లా ఆలోచించుతున్నావు, అటు ఇటు తిరుగుతున్నావు, ఏమైంది?
ఏమే, రేపు రాఖీ పండగ కదా, నాకు నా చెల్లె రాఖీ కట్టకపోయినా దూరం నుండైనా చూసేస్తా.
సంత ఊర్లోనే చెల్లుంటది, కండ్ల ముందట్టుంటది అనుకుంటే తనను చూస్తుంటే మన కళ్ళల్లో కన్నీళ్లు రావట్టే. తోడబుట్టిన చెల్లె ఉన్నా నీ కుడి చెయ్యి ఉత్తబోయేటట్టు ఉంది.
నా చెయ్యి పోసిపోయినా మంచిదే, రేపు పొద్దున మా చెల్లెని చూసేస్తా.
సరేనయ్యా, నువ్వు ఒక్కనివే వద్దు, రేపు ఇద్దరం కలిసి పోయి చూసేద్దామయ్యా.
సరే, ఆగలేదు అన్నం పెడుతుపా.
ఎటు పోతున్నావే?
అత్తమ్మ, మా అన్నయ్యకి రాఖీ కట్టడానికి పోతున్నా.
లోకం మీద నీకు ఒక్కడే ఉన్నాడా అనే అన్న? రాఖీ లేదు గిక్కి లేదు, నాడు లోపలికి.
ఏది ఏమైనా ఈ రోజు మా అన్నయ్యకు రాఖీ కట్టాల్సిందే అత్తమ్మ, నేను పోతా.
మా అమ్మకే ఎదురు చెప్తావే?
ఇంకోసారి మా చెల్లిని కొడితే మంచి కూడా చెప్తానా, నీ రక్తంగా చూస్తా. అయినా నేను మీకేం తక్కువ చేసిండ్రా? నా చెల్లిని నేను ఇష్టపడదని నా యావదాస్తులు ఇచ్చిన కదరా, ఎందుకు కొడుతున్నారు ఇంకా మా చెల్లిని?
తన కాలుకు మట్టి అంటకుండా పెంచుకున్నాంరా. మా ఆడబిడ్డని నీ ఇష్టం వచ్చినట్టు కొడతావారా? అయినా ఏం తప్పు చేసిందని కొడుతున్నావురా?
నా పెన్లం నీ మొగునికి రాఖీ కడుతుందాట. ఎంత కొట్టినా రాఖీ మాత్రం చేతి నుండి కింద పడేస్తలేదు. మీ అన్నకు రాఖీ కట్టాలంటే నేను కట్టిన తాళి తీసిన చేతిలో పెట్టి పోయే.
నా అన్న చేతికి రాఖీ కట్టాలంటే ఈ తాళి అడ్డమైతే నాకు ఈ తాళి అవసరం లేదు.
ఆగమ్మా, తాలిబొట్టు తీయకు. మీ అన్నకు రాఖీ కట్టడం కోసం తాళినే తీయడానికి సిద్ధపడ్డావంటే మీ అన్న చెల్లెల అనుబంధం ఎంత గొప్పదో మాకు అర్థమైంది. మమ్మల్ని క్షమించమ్మా. తల్లిదండ్రులాగా చూసుకోవాల్సిన మేము నిన్నెంతో క్షోభ పెట్టినాం. ఎంతో పెద్ద మనసు చేసుకొని మా పెద్దవాళ్ళని ఇద్దరిని క్షమించమ్మా.
ఒక కూతురులాగా చూసుకోవాల్సింది నిన్ను రాక్షసులాగా చూసుకున్నావు. బహుశా నాకు ఆడపిల్ల లేకపోకనే కావచ్చు, నీ మీద నాకు ప్రేమ లేకుండా పోయింది. నన్ను క్షమించమ్మా.
అయ్యో మామయ్య, అత్తమ్మ, మీరు నాకంటే పెద్దోళ్ళు, అంత మాట అనకూడదు.
నన్ను క్షమించు మాలతి. ప్రేమించి ప్రేమగా చూసుకోవాల్సిన నిన్ను మాటి మాటికి కొట్టినా తిట్టినా మీ అన్న ఆస్తి మొత్తం రాసిచ్చినా నా మనసు మారలేదు. నాకు ఒక అక్కో చెల్లె ఉంటే మీ మధ్య ఉన్న ప్రేమానురాగాలు నాకు అర్థమయ్యేటి. మీ అన్నకు రాఖీ కట్టడం కోసం నేను కట్టిన తాళి తీయడానికి సైతం సిద్ధమైన. అంటే నాకు ఇప్పుడు అర్థమైంది, రాఖీ బంధంలో ఉన్న బంధంని, చేతిలో ఉన్న రాఖీని మీ అన్నయ్య కట్టు.
ప్రశాంతతను చేకూర్చి భక్తి భావాన్ని పెంపొందించి భగవన్నామ స్మరణలు ప్రతిరోజు ధరించండి. భవానీ అంబదాస్ అండ్ సన్స్ వారి తిలక సంబంధ ఉత్పత్తులు.